హాయ్ హలో, కందగడ్డ పులుసు చేయడం తెలుసా అండి మీకు? తెలిస్తే కామెంట్ చేయండి. నేను ఈరోజు అయితే కందగడ్డ పులుసు చేశాను. నా నేను చేయడం కూడా first time. Welcome to Valli vlogs. కందగడ్డని first peel తీసుకోవాలి. మొత్తం తీసుకొని బాక్సెస్గా కోసుకొని, ఇది ఒగరు వస్తుందండి అంట. సో కొద్దిగా సాల్ట్ వాటర్లో నానబెట్టుకోవాలి కర్రీకి ముందు, చేసుకునే ముందు. తర్వాత ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి చక్కగా కట్ చేసుకొని ముందుగా రెడీ చేసుకోవాలి. దీన్ని ఒక బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకోండి. కొద్దిగా ఆయిల్ పోసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, మెంతులు, కొద్దిగా జీలకర్ర వేసుకోండి. అంటే పులుసు కదండి, కొద్దిగా డైజెషన్ బాగుంటుంది. అండ్ ఇంకా మెంతులు వేస్తే బాగుంటుంది. అండ్ కొద్దిగా కరివేపాకు వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిందాక వేయించుకోవాలి. వేగిన తర్వాత దీంట్లోకి టమాటాలు కూడా వేసుకోవాలండి. దీంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసుకోవాలి. టమాటాలు వేసుకుని బాగా మగ్గించుకోండి. ఆ తర్వాత మనం ముక్కలు కోసి పెట్టుకున్నాం కదండి వాటర్లో, ఆ వాటర్ని అంతా స్ట్రెయిన్ చేసేసి ఈ ముక్కల్ని ఈ దీంట్లోకి యాడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేస్తే కొద్దిసేపు మగ్గిద్ది బాగా. ముక్క బాగా మెత్తపడి కొద్దిగా మెత్తపడిన తర్వాత మనం చింతపండు పులుసు పోసుకోవాలి. చింతపండు ముందు నానబెట్టుకున్నాను నేను. కొద్దిగా చింతపండు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని నానబెట్టుకొని ఇది పులుసు పులుసు దాంట్లో పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత ఒకసారి తిప్పి కొద్దిగా వాటర్ పోసుకొని హైలో పెట్టుకొని హై ఫ్లేమ్లో కొద్దిగా మరిగించుకోవాలి. దీంట్లో కొద్దిగా కారం కారం ఎట్లా మీరు ఎట్లా తింటారో అట్లా వేసుకోండి. కారము మీకు తగ్గినట్టు. మళ్ళీ సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత ఒక్కసారి ముక్క చూడాలండి. మనం ఫస్ట్ ఫిఫ్టీ పర్సెంటే కదా ఉడికిచ్చాము. ఈ పులుసులో ఉడికితే ఇంకా టేస్టీగా ఉంటుంది ముక్క. సో ఉడికిన తర్వాత లాస్ట్లో ఇంకా వెల్లుల్లిపాయ దంచుకుని ఇంకా బౌల్లోకి సర్వ్ చేసుకోవాలండి. ఇది కొత్తిమీర గార్నిష్ చేసుకొని అసలు రైస్లో కలుపుకుని తింటుంటే చాలా బాగుందండి. ఈ రెసిపీ వచ్చేసి నాకైతే తెలీదు, మా హస్బెండ్ నాకు వెనకాలండి చెప్పి చేయించారనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తెలిస్తే మీకు ఇంట్లో ట్రై చేయండి. Please subscribe my channel.